హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇవి చేపలు. మరి అందరికీ తెలుసు కదా, మన నాన్ వెజ్ ప్రియులకి చేపలంటే చాలా ఇష్టం. మరి మా వెస్ట్ గోదావరి స్టైల్లో నేను మీకు ఈరోజు చేపల పులుసు, చేపల ఫ్రై చేసి చూపించబోతున్నాను. మరి వీటి మూడింటిని కూడా చేపల ఫ్రై చేసి వీటిని పులుసు పెడుతున్నాను. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, ఇవి చిట్టు ఉల్లిపాయలు అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చిమిరపకాయలు, వీటిని చక్కగా మనం తొక్క తీసేసి ఈ చోకర్లో వేసేసుకుంటున్నాం చూడండి. మొత్తం అన్నింటినీ కూడా ఇలా ఈ చోకర్లో వేసేసుకొని పచ్చిమిరపకాయలను కూడా దీంతో పాటు దీనిలోనే వేసేసుకున్నాను. మరి దీన్ని మనం చక్కగా ఇలా తిప్పితే ముక్కలు ఇలా చిన్న చిన్నగా దీనిలోకి వస్తాయండి. మరి ఉల్లిపాయ ముక్కల్ని మనం పక్కన పెట్టుకుందాం. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ మట్టి పెనం పెట్టుకున్నానండి నేను. ఈ మట్టి గిన్నెలో చక్కగా ఒక 5 గరిటెలు ఆయిల్ పోస్తున్నాను. ఎందుకంటే చేపల పులుసుకి ఎంత ఎక్కువ ఆయిల్ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. మరి అయితే ఈ 5 గరిటెల ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. అలా వేడెక్కిన తర్వాతే మనం ఉల్లిపాయలు వేసుకోవాలి, లేకపోతే అవి చక్కగా వేగడానికి అనుకూలంగా ఉండదు. మరి అయితే ఈ ఉల్లిపాయలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మొత్తం కూడా ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు వేసేస్తున్నానండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం పెద్ద మంట మీదే చేసుకోవాలి, ఎందుకంటే చిన్న మంట మీద కానీ చేసామంటే చాలా టైం పట్టేస్తుంది. అలాగే ఇవి చిట్టు ఉల్లిపాయలు కాబట్టి త్వరగా వేగిపోతాయి కూడా. మరి దీనిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నామంటే మనం ఈ ఉప్పు వేయడం వల్ల దీనిలో ఉన్న కాస్త కూస్త వాటర్ పైకి వచ్చేసి చక్కగా త్వరగా వేగిపోవడమే కాదండి, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది కూర. మరి చూడండి చక్కగా వేగిపోయాయి. దీనిలో ఒక టీ స్పూన్ కానీ 1.5 టీ స్పూన్ కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ని చిన్న మంటలో పెట్టుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత పెద్ద మంట పెడితే ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం మాడిపోతుంది. గరం మసాలా 1 స్పూన్, అలాగే 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత మళ్ళీ ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మాడకుండా చిన్న మంటలోనే ప్రాసెస్ చేయాలని చెప్పాను కదా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసిన చేప ముక్కల్ని కూడా మొత్తం అన్నీ ఇందులో వేసేస్తున్నామండి. పులుసు పెట్టడానికి వేరేగా పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా దీనిలో వేసేసాను. మరి వీటిని కూడా నిదానంగా పైకి కిందకి టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మసాలా మొత్తం అన్నిటికీ పట్టుకోవాలి కాబట్టి.
మరి దీన్ని ఇలా టర్న్ చేసిన తర్వాత కొంచెం వేసి వేయనట్టుగా కాస్త వాటర్ వేయాలండి. ఎందుకంటే ఉప్పు కారం చేపలకు బాగా పట్టుకుంటుంది. మరి ఇలా వేసిన తర్వాత బాగా ఈ చేపలకి పట్టుకునేంత వరకు ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద ఇలా ఉంచి ఓ పక్కన మనం చింతపండు ఇలా బాగా పిసుక్కొని దీని చింతపండు జ్యూస్ కూడా తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. ఈ చేపలు కొద్దిగా ఉడుకుతున్నాయి కదా, దీనిలోనే చింతపండు పులుసు కూడా వేసేసాను. మరి మీకు పులుపు సరిపోయిందో లేదో చూసుకొని కావాలనుకుంటే కొంచెం మరి కొంచెం వేసుకోవచ్చు. సరిపోతే కనుక ఇంకొంచెం వాటర్ వేసుకోండి. లేదు అనుకుంటే మీకు ఎలా కావాలంటే అలా సులువుగా చూసుకోండి. ఇలా మూత పెట్టి తీసి చూస్తే ఈ మాత్రం కుతకుతలాడుతూ ఉందండి చేపల పులుసు. మొత్తం అన్నీ వేసిన తర్వాత పెద్ద మంట పెట్టుకోవాలి. ఇలా కుతకుతలాడుతూ ఉడికితేనే పులుసు రుచిగా ఉంటుంది. మరి సగం ఉడికాక చూస్తే ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలో ఇంకా ప్రాసెస్ చిన్న మంటలో పెట్టి చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను దించే ముందు ఒక్క స్పూన్ పచ్చి ఆయిల్ వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మా వెస్ట్ గోదావరి స్టైల్లో మీకు చేపల పులుసు చేసి చూపించాను. చాలా రుచిగా ఉంటుందని చెప్పాను కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి అయితే మా చేపల పులుసు మీకు కూడా నచ్చిందా? భలే కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉందండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే కనుక.